Prathi udayam devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదైదవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదైదవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని మరి ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, ప్రవక్త అయినటువంటి యెహోషువ ఇశ్రాయేలు నాయకుడుగా ఉన్నటువంటి సందర్భంలో యెహోషువ ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి మోషే మరణానంతరము ఇశ్రాయేలు యొక్క ప్రజలను మరి నడిపించేదానికి నాయకుడుగా దేవుడు యెహోషువను ఒక సాధనముగా వాడుకుని ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఏ రీతికైతే తిరుగుబాటు చేసి దేవునికిను మరి మోషే పైన సనుక్కొని జీవించారో మరి చరిత్రలో మనం చూడగలం. అయితే ఒకానొక సందర్భంలో ఈ యొక్క ఇశ్రాయేల్ యొక్క ప్రజలు అన్య దేవతలను పూజించటం, అన్య దేవతలను మరి ఆరాధించటము, అటువంటి సందర్భంలో మరి ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి యెహోషువ మాట్లాడుతూ ఉంటున్న పైభాగంలో మరి యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ దేశమున మీరు పితరుల సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీల దేశమున మీరు నివసించున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. మరి యెహోషువ మరి మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఏ రీతిగా వారి యొక్క స్వభావము, వారి ఆలోచన, వారు ఏ రీతిగా ఉంటున్నారో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలం. మరి యొర్దాను నది దాటిన తర్వాత ఆ యొక్క అమోరీయుల దేశములో ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఉంటున్నారు.
మరి ఆ యొక్క అమోరీలో దేవుణ్ణి ఎరగనటువంటి ప్రజలు, దేవునికి దేవుడు అంటే తెలియనటువంటి ప్రజలు, అన్య దేవతలను పూజించేటువంటి వారు. మరి అటువంటి దేశంలో వీరు ఉన్నటువంటి సందర్భంలో మరి యెహోషువ వారిని ఉద్దేశించి ఈ రీతిగా అంటున్నాడు, మీ పితరులు సేవించినటువంటి దేవుడు, మన పితరులు దేవుడైనటువంటి మన పితరులు సేవించినటువంటి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, అటువంటి వారిని మీరు సేవిస్తారు లేదా అమోరీయుల యొక్క దేవతలను మీరు పూజిస్తారో అది మీ ఇష్టము. నేను మాత్రము మన పితరులైనటువంటి దేవుడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని ఒక గట్టి తీర్మానము మరి యెహోషువ తీసుకుంటూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు యెహోషువ తీసుకున్నటువంటి ఒక తీర్మానాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మనము మన కుటుంబం మరి దేవునిలో అంటుకట్టబడి జీవము కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి వారిగా మన కుటుంబాలు ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.